బుజ్జితలే.
హలో అందరికీ, welcome to our channel BujjammaTho maha vlogs. Juttiga గ్రామంలో పొలాల్లో వెలిసిన శ్రీ మావుళ్ళమ్మ తల్లి అమ్మవారి ఆలయంకి అయితే మేము దుర్గాష్టమి రోజు నాడు వెళ్ళాము ఫ్యామిలీ మొత్తం. మా బుజ్జమ్మ అండ్ మా డాడీ అయితే అమ్మవారికి చీర అయితే సమర్పించారు. చూసేయండి అమ్మవారిని, మాతో పాటు మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. మేము వెళ్ళిన రోజు దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారి కుంకుమ పూజలు అవన్నీ జరిగాయి. బుజ్జమ్మ అయితే మా డాడీ చేతుల మీదుగా అమ్మవారికి చీర సమర్పించాలని అయితే మొక్కుకుంది. మావుళ్ళమ్మ తల్లి అమ్మవారితో పాటు మా ఊర్లో అమ్మవార్లకు కూడా ఆ వాళ్ళు మా డాడీ చీరలు అయితే సమర్పించారు. మా అమ్మ వాళ్ళతో పాటు మా పెద్దక్క అండ్ మా బావ కూడా అమ్మవారికి చీరనైతే సమర్పించారు. మావుళ్ళమ్మ తల్లి అమ్మవారి ఆలయం అయితే జుత్తిగ గ్రామం పొలాల్లో అయితే అమ్మవారు అయితే వెలిసారు. దానికి మేమైతే అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel BujjammaTho maha vlogs. జై మావుళ్ళమ్మ తల్లి.